Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మన వీడియో కన్నా ఒక లైక్ చేసి, అలాగేంటంటే మన వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే బజ్జీస్ బీడింగ్ అవ్వట్లేదు భయ్యా, బీడింగ్ అవ్వట్లేదు భయ్యా అంటున్నారు. దానికి కారణం ఏంటంటే మీరంటే చిక్స్ తెచ్చుకున్నారా లేదంటే పెద్దవి తెచ్చుకున్నారా తెలియట్లేదు భయ్యా మా దగ్గర అంటున్నారు. దాని గురించి అయితే ఈరోజు వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో ఏంటంటే మీకు అనేది బీడింగ్ బాగా ఉపయోగపడుతుంది. వీడియో అనేది ఏంటంటే మీకు అనేది ఏది పెద్ద ఏది చిన్నదో తెలుసుకుంటే మీకు అనేది అప్పుడు పెద్ద బజ్జీస్ అనేది మీరు బీడింగ్ చేయొచ్చండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్తే వెళ్ళిపోతామండి. ఫస్ట్గా ఏంటంటే మనం బజ్జీస్ కొనుక్కున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ మీరు అక్వేరియం షాప్స్ కానీ పెట్ షాప్స్ కానీ వెళ్తారు కదండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ దగ్గర అన్నీ కూడా చిక్సే ఉంటాయండి. చిక్స్ అంటే మీకు చిక్స్ ఎప్పుడు కూడా ఏంటంటే చిక్స్ నెక్స్ట్ పెద్ద అనేది సైజ్ అనేది ఒకలాగే ఉంటుందండి. సైజ్ అనేది ఏం మారదు, జస్ట్ చిన్న తేడా ఉంటుంది అంతే. కానీ దాని మీద ఫెదర్ కానీ మొత్తం రెక్కలు కానీ మొత్తం బాడీ షేప్ అంతా కూడా పెద్ద ఎలా ఉంటాయో చిన్నవి ఎలా ఉంటాయండి మీకు అనేది. అందువల్ల ఏంటంటే మీకు అనేది కొంచెం కంగారు ఎక్కిపోయి మనం ఏం చేస్తామంటే చిన్నలు తీసుకొచ్చి అయ్యే బీడింగ్ అవ్వాలి బీడింగ్ అవ్వాలి అంటాం. కానీ బీడింగ్ అయితే అవ్వండి, ఎందుకంటే మీరు తెచ్చుకుని చిన్నపిల్లలు కాబట్టి. ఫస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు ఎలా ఉంటాయి మీకు అనేది ఒక ఫోటో వేసి చూపిస్తాను. ఎందుకంటే నా దగ్గర అన్ని బీడింగ్ పేర్స్ ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లలు అయితే నా దగ్గర లేవు కాబట్టి మీకు అనేది ఇప్పుడైతే డిస్ప్లే మీద ఫోటో వేస్తాను చూడండి ఒకసారి. ఈ ఫోటో చూస్తాను కదండి, ఇది యంగ్ బజ్జీ అండి మీకు అనేది. అంటే దీనికి అనేది ఏంటంటే వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపు ఏజ్, అంటే మీరు అర్థం చేసుకోండి వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపు అనేది మీకు మళ్ళీ రెండోసారి కొంచెం చెప్తున్నాను. ఇది ఎలా గుర్తించాలి భయ్యా అంటే అన్ని బజ్జీస్ ఒకలా ఉన్నాయి కదా భయ్యా అంటే దీనికి కొన్ని చూడండి ఒకసారి. దీనికి కొన్ని అనేది మీకు అనేది చూస్తున్నారు కదండి, కొన్ని గుడ్డు అని చూస్తున్నారు కదండి. ఈ గుడ్డు మీద అనేది ఎటువంటి వైట్ రింగ్ అయితే లేదు. మీకు రింగ్ ఉంది కొంచెం చూపిస్తాను. వైట్ రింగ్ చూస్తున్నారు కదండి, రింగ్ అనేది ఎక్కడ లేదు, అంతా ప్లేన్గా ఉంది. కొన్ని కూడా చాలా క్లియర్గా ఉంది, చూస్తున్నారు కదా ఎంత బాగుందో కొన్ని అనేది. ఇది అనేది యంగ్ అండి. మీకు మామూలుగా పెద్దానికి అనేది ఎలా ఉందో తేడా కూడా నేను చూపిస్తాను. ఇది యంగ్ అండి, అంటే దీనికి అనేది ఏంటంటే వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపు ఏజ్ ఉంటుంది దీనికి అనేది. ఇది మనకి బీడింగ్ అయితే అసలు పనిచేయదు. నెక్స్ట్ మీకు ఇంకో ఫోటో కూడా వేసి చూపిస్తాను చూడండి ఒకసారి అనేది, డిస్ప్లే మీద వేస్తాను చూడండి ఒకసారి. దీనికి వచ్చి త్రీ మంత్స్ నుంచి మీకు అనేది సిక్స్ మంత్స్ వరకు ఏజ్ అండి. అంటే ఇది కూడా మనకు అనేది ఇది బీడింగ్కి వస్తుంది. కానీ ఏంటంటే పర్ఫెక్ట్గానే ఎక్స్పెక్ట్ పిల్లలు చేస్తుంది అనేది గ్యారంటీ అయితే మనం చెప్పలేము. ఎందుకంటే నా దగ్గర అనేది ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా బీడింగ్ పేర్లు అనేది ఎప్పుడు పెద్దగా తెచ్చుకుంటాను. ఈ ఎలా యంగ్ నెక్స్ట్ ఏంటంటే ఎలా సిమియాడల్ట్ నేను ఎప్పుడు తెచ్చుకోలేదు. బట్ ఎప్పుడో స్టార్టింగ్లో తెచ్చాను కానీ సిమియాడల్ట్ అనేది కానీ పర్ఫెక్ట్ ఎగ్స్ అనేది హ్యాచ్ చేసి నాకు అనేది పిల్లల్ని సరిగ్గా అవ్వలేదు. అంటే ఒకవేళ ఐదు గుడ్లు పెడితే మనకు అనేది మూడు పిల్లలు రెండు పిల్లలు చేయడం జరిగింది. ఎందుకంటే కొత్త కాబట్టి. దీని ఏజ్ వచ్చి త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ దాకా అయితే ఉంటుంది. దీని కొన్ని చూడండి, దీనికి అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. దీనికి కొన్ని అనేది ఏంటంటే మీకు లైట్గా రింగ్ ఉంది. ఇందాక యంగ బజ్జీకి అనేది ఏంటంటే రింగ్ అసలు లేదు, దీనికి రింగ్ ఉంది. అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను, రింగ్ ఉంది కాబట్టి దీన్ని సిమేడల్ట్ అంటారు. మీకు ఇంకో ఫోటో కూడా చూపిస్తున్నాను, మీకు అనేది బీడింగ్ సంబంధించిన ఫోటో అనేది చూస్తున్నారు కదండి. ఇది డిస్ప్లే మీద చూడండి ఒకసారి ఫోటో అనేది. ఇది అనేది మనకు అనేది బీడింగ్ పేరు, పక్కా బీడింగ్ పేరు అనేది మనకు అనేది ఇది. ఇది చూస్తున్నారు కదండి, మేల్కి అనేది ఎలా ఉందో రింగ్ అనేది ఎంత డార్క్గా అయితే ఉందో రింగ్ అనేది రౌండ్గా వైట్ కలర్ అనేది. ఇలాంటివి తీసుకుంటే మనకు అనేది ఈజీగా బీడింగ్ అవుతాయి. బీడింగ్ పేర్స్ అనేది మనకు అనేది మేలు ఫీమేల్ సేమ్ రింగ్లు అలాగే తీసుకున్నాం అనుకో, మనం అనేది రెండు కలిసి ఉన్నవి రింగ్లు సేమ్ ఒకలా ఉన్నాయనుకోండి, తీసుకుంటే మీకు ఈజీగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే మీకు అనేది వన్ మంత్లో లేదంటే వన్ మంత్ పదిహేను రోజుల్లో కొన్ని కొన్ని ఏం చేస్తాయంటే మా ఇంటికి వచ్చిన తర్వాత పది రోజులకే ఎగ్స్ వేస్తాయి. మనం అప్పుడు అనుకుంటాం, బాబు ఈటర్ ఎంత బేగ వేస్తే ఎగ్స్ అనుకుంటాం. అవి అలా ఎగ్స్ వేసేవి ఏంటంటే ఈ రింగ్ ఉన్నాయి కదండి, ఎలాంటి అయితే బేగ తొందరగా అనేది మీకు అనేది ఇంటికి రాగానే చక్కగా బీడింగ్ అవుతాయి, చక్కగా అనేది ఎగ్స్ పెట్టి చక్కగా పిల్లలు కూడా చక్కగా చేస్తాయండి అనేది. మీరు ఇప్పుడు చాలామంది పొరపాటు చేసి ఉంటారు. నేను స్టార్టింగ్ చూపించాను కదండి ఫోటో అనేది, ఇప్పుడు మళ్ళీ మీకు ఫోటో చూపిస్తాను చూడండి. ఈ యంగ్ ఈ యంగ్ బజ్జీ తీసుకొచ్చేసి బీడింగ్ అయిపోవాలి బీడింగ్ అయిపోవాలి బీడింగ్ అయిపోయి ఎక్కడ అయిపోద్ది అనేది దీనికి అనేది వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ ఏజ్ ఉంటుంది. ఆ ఏజ్లో అనేది దానికి అనేది హార్మోన్సే గ్రోత్ ఉండవు దానికి అనేది. ఎందుకంటే అది పుట్టి నెల రోజులు అవుద్ది, నెల రోజులు ఎక్కడ బీడింగ్ అయిపోద్ది అని తెచ్చుకొచ్చి చాలామంది కూడా నాకు వాట్సాప్ కాల్స్ డైరెక్ట్ ఫోన్ కూడా చేసేస్తున్నారు చాలామంది కూడా. భయ మేము బజ్జీస్ ఫొటోస్ పెడుతున్నాం చూడండి ఒకసారి, మీకు వాట్సాప్లో అనేది ఒకసారి చూడండి, ఈ బీడింగ్ అవ్వట్లేదని చెప్తున్నారు. అందరూ నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఫొటోస్ పెట్టింది, అన్ని ఫొటోస్ కూడా ఇలాంటి ఫొటోసే పెడుతున్నారు. ఏంటంటే వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ వరకు ఏజ్ ఉన్నవండి ఈ బీడింగ్ అయితే అవ్వవు, అసలు పనిచేయవు మీకు అనేది బీడింగ్ అనేది. మీకు బీడింగ్ కావాలంటే మీకు మళ్ళీ ఫోటో వేస్తాను చూడండి, ఇలాంటివి తెచ్చుకోండి. మీకు తీసుకొచ్చిన ఒక నెల రోజుల్లో చక్కగా బీడింగ్ అయితే అయిపోతాయి. లేదు భయ్ మా దగ్గర ఇంకా ఎక్కువ కాలం బతకాలనుకుంటే మాత్రం సిమేలు తెచ్చుకోండి. మీకు సిమేల ఫోటో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి ఇలాంటి సిమేలు తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు అనేది ఎక్కువ కాలం బతుకుతాయి మీ దగ్గర అనేది. అంటే నేను మీకు అనేది కొంచెం ఎక్కువ కాలం బతకాలంటే సిమేలు తెచ్చుకోవాలి. మరీ మాకు టైం పాసే కావాలి ఎప్పుడో ఎక్స్పెక్ట్ అంటే మీ అనేది యంగ్ బజ్జీస్ తెచ్చుకోండి. లేదు మాకు వెంటనే ఇంటికి రాగానే ఎక్సేసాలి నెల రోజుల్లో మాకు అనేది బీడింగ్ అవ్వాలి అర్జెంటుగా అంటే మాత్రాన మీరు అడల్ట్ తీసుకోండి. మీకు ఎంత చూపించిన అడల్ట్ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫోటో వేస్తాను మీ గురించే. చూస్తున్నారు కదండి ఫోటో అనేది, ఇది ఎలాంటివి తెచ్చుకోండి, మీకు ఎగ్స్ అనేది తొందరగా వేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను వీడియో గురించి అయితే చాలా కష్టపడ్డాను ఈ వీడియో గురించే, ఎందుకంటే ఈ ఫొటోస్ మార్చి వేయడం మార్చి వేయడం ఎంతవరకు మన ఛానల్ ఇప్పుడు ఫొటోస్ అనేది అలా ఎన్నిసార్లు అయితే వేయలేదు మన వీడియోస్ మీద అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోకి లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా అనేది మీరు తెలుసుకుంటే మీ దగ్గర ఏది ఏది ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటున్నారో యంగ్ తెచ్చుకోండి. జస్ట్ మాకు అనేది ఎక్కువ కాలం కావాలనుకుంటే ఫీమేల్ తెచ్చుకోండి, లేదు మాకు బీడింగ్ పర్పస్ అంటే ఎడలు తెచ్చుకోండి. అది మీ ఇష్టం, మీ ఒపీనియన్ అది మీకు సంబంధించింది కాబట్టి. కానీ నేను మీ గురించి వీడియో చేసిన కాబట్టి వీడియో కానీ డెఫినెట్గా ఒక లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి వీడియో ఎలా ఉన్నది అనేది. అలాగే మన వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చేస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్ ఇంకా వస్తూ ఉంటాయి. మీకు అనేది డెఫినెట్గా నచ్చేలాగా చేస్తాను. అలాగే మీరు కింద కామెంట్ చేయండి, చాలామంది కామెంట్స్కి రిప్లై అవ్వట్లేదని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. మీకు కామెంట్ పెట్టి ఒక వీడియో అనేది కంపల్సరీ చేస్తానండి ఈ వీక్లో అనేది, ఎందుకంటే నేను కామెంట్ పెట్టి వీడియోలు చేస్తాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి అనేది ఏంటంటే నేను కామెంట్ రిప్లై ఇచ్చిన అర్థం అవుతుంది, డైరెక్ట్ వీడియో చేస్తున్న అర్థం అవుతుంది అని చెప్పేసి వాళ్ళ గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. డెఫినెట్గా ఈ వీడియో కూడా మన సబ్స్క్రైబర్ చాలామంది కామెంట్లు పెట్టారు, దాని గురించి అయితే వీడియో చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ అడుగుతుంది, వీడియో లైక్ చేయండి, అలాగే ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you watching.